Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Delhi liquor scam కేసులో brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే అరెస్ట్ అయి ఈడీ కస్టడీలో ఉన్న కవిత విషయంలో ఈడీ అధికారులు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. మొదట ఏడు రోజుల కస్టడీ తరువాత ఇప్పుడు మరొక మూడు రోజుల పాటు రిమాండ్ పొడిగించిన విషయం తెలిసిందే. అయితే ఓవైపు కస్టడీలో భాగంగా కేసు గురించి లోతుగా విచారణ చేస్తున్న ఈడీ మరొక వైపు కవిత ఆస్తులపై ఆరా తీసే పనిలో పడింది. ఇప్పటికే ఆమె భర్త అనిల్, ఆడపడుచు అఖిలతో పాటు పలువురు బంధువుల ఇళ్లలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించింది. వారి ఆస్తులు, లావాదేవీలపై ఆరా తీసింది. కాగా ఇప్పుడు ఈడీ అధికారులు నిజామాబాద్ పై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే కవిత భర్త, బంధువులపై కూడా నిఘా పెట్టిన ఈడీ అధికారులు వారికి సంబంధించిన ఆస్తుల వివరాలను సేకరిస్తున్నారు. ఈ క్రమంలోనే అనిల్ వ్యాపార లావాదేవీలు, కవితకు సన్నిహితంగా ఉండే వారి వివరాలు సేకరిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈడీ అధికారులు నిజామాబాద్ కు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఇక కవిత ఆస్తుల వ్యవహారాలపై సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా రంగంలోకి దిగినట్లు సమాచారం. కవిత ఆస్తులకు సంబంధించి ఎవరైనా బినామీలు ఉన్నారా అనే కోణంలోనూ ఈడీ అధికారులు విచారణ చేస్తున్నట్లు సమాచారం. అయితే telangana లో brs పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పనిచేసి బదిలీ అయిన ఓ కీలక అధికారితో పాటు మరొక రెవెన్యూ ఉద్యోగిపైన ఈడీ అధికారులు నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. వీళ్ళిద్దరికీ సంబంధించిన పూర్తి వివరాలను ఈడీ అధికారులు సేకరిస్తున్నట్లు సమాచారం. ఇలాంటి అన్ని వివరాలు సేకరించిన తరువాత ఈడీ అధికారులు నిజామాబాద్ కు రానున్నట్లు సమాచారం. మరోవైపు ఈ కేసులో కవిత మేనల్లుడు మేకా శరణ్ పేరును కూడా ఈడీ ప్రస్తావించింది. కవిత ఇంట్లో జరిపిన సోదాల్లో మేకా శరణ్ ఫోన్ లభించిందని, రెండు సార్లు పిలిచినా శరణ్ విచారణకు రాలేదని న్యాయస్థానానికి ఈడీ తెలిపింది. అయితే సౌత్ లాబీ డబ్బు లావాదేవీల్లో శరణ్ ద కీలక పాత్ర ఉందని భావిస్తోంది ఈడీ. కవితకు మేకా శరణ్ అత్యంత సన్నిహితుడని, అరెస్టు సమయంలోనూ అతడు ఇంట్లోనే ఉన్నాడని ఈడీ తన అఫిడవిట్లో పేర్కొంది. అరెస్టు సమయంలో శరణ్ ఫోన్ను సీజ్ చేసి పరిశీలించగా అందులో సౌత్ లాబీకి సంబంధించిన లావాదేవీల సమాచారం గుర్తించినట్లు ఈడీ తెలిపింది. దీంతో శరణ్ మీద కూడా ఈడీ దృష్టి సారించింది.